ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మన KREESTHU VIJAYAM viewers అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇకపోతే గత కొద్ది రోజుల క్రితం మరి నా యొక్క హైదరాబాద్ ప్రయాణం అనేటువంటిది కొనసాగిందండి.
మ్యాటర్ ఎందుకు మిమ్మల్ని కలవరు?
అవును.
మీరు అన్నట్టుగా అది వేరే విషయం, కానీ మన
అవును. అవును.
స్నేహ గారు, రాజారావు గారు.
అవును. విగ్రహాలు కూడా మనం శక్తి అద్భుతం రెండు
సో
Telugu లో ఒకటి కావాలని చెప్పేసి తెప్పించారు. భారతదేశానికి Bible ప్రచారం లాభమా నష్టమా?
సోషల్ మీడియాలో క్రైస్తవ్య దుమారం ఒకటి లెగుతుంది.
అసలు మా గ్రంథాల దాకా వచ్చి, హిందూ గ్రంథాల దాకా వచ్చి యేసుక్రీస్తు ఇందులో ఉన్నాడు అందులో ఉన్నాడు అని వెతుక్కునే అవసరం ఎందుకు వస్తూ ఉంది? అంటే ఒక విధంగా
ముఖ్యంగా హిందూ జనశక్తికి సంబంధించి లలిత్ గారు సుమారుగా సంవత్సరం నుండి ఆయన నన్ను రిక్వెస్ట్ చేస్తున్నారు, ఒక ఇంటర్వ్యూ కావాలండి పాస్టర్ గారు, ఎందుకంటే నాకు అనుకూలంగా దాదాపుగా మరి మంచి భావన కలిగినటువంటి పాస్టర్ గారు మీరే, మీ మీద నాకు మంచి ఒపీనియన్ ఉంది కనుక ఎంతోమందితో పరిచయం ఉన్నా మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నానండి. నా యొక్క ఆఫీస్కు మీరు వస్తే మనం భారతదేశానికి Bible అవసరమా అన్న ఒక అంశం మీద మరి ఇంటర్వ్యూ చేస్తాను సార్ అని ఆయన రిక్వెస్ట్ చేశారండి. సరే, నా దృష్టిలో మనుషులందరూ మంచివారే. వినండి, మనుషులందరూ మంచివారే. ఎందుకంటే మనం సేవిస్తున్న నిజదేవుడైన యేసుక్రీస్తు వారి మూలంగా మానవాళి కలిగింది. అయితే మనుషులు కులాలు, మతాలు, వర్గాలు అలాగనే విడిపోయారు. టోటల్గా ఏ దేశమైనా ఏ మతమైనా అందరినీ సృష్టించినటువంటి వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. అట్లాగే మనకి మనుషులు ఎవరు శత్రువులు కాదు. అట్లాగే ఆదాములో నుండే మానవాళి అంతా వచ్చింది అన్న చరిత్రాధారాలు గట్టిగా రుజువులు ఉన్నాయి. దీన్ని బట్టి నేను అందరినీ ప్రేమిస్తానండి. ఈవెన్ కరుణాకర్ణ అయితే నా తమ్ముడుగా నేను భావిస్తాను. ఎస్, మళ్ళా చెప్తున్నాను, ఒకవేళ కొందరి దృష్టిలో వీళ్ళు మతోన్మాదులండి అని అనుకోవచ్చు, నేను మిమ్మల్ని తప్పుపట్టను. కానీ నా దృష్టిలో ప్రభు నాకు నేర్పించింది ఏంటంటే శత్రువులను కూడా ప్రేమించాలి, శత్రువులతో కూడా చక్కగా సంభాషించాలి, శత్రువు ఆకలి కొనుంటే భోజనం పెట్టాలి, దప్పిక కొనుంటే నీళ్ళివ్వండి అని Bible నాకు నేర్పించింది. కనుక నాకెవరు శత్రువులు లేరండి. ఏదైనా పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడాల్సి వచ్చినప్పుడు విభేదిస్తాం, మళ్ళీ నేను ప్రేమగా ఉంటాను, మీ అందరికీ ఇది తెలిసిన విషయమే. సో కనుక ఆయన ఎప్పటి నుంచో చెప్పారండి. నిజానికి ఇంకంతకంటే ముందుగా ఎర్లీ టైంలోనే కరుణాకర్ కూడా అవకాశం వచ్చినప్పుడు, హైదరాబాద్ వచ్చినప్పుడు నాకు చెప్పండి, మనం కలిసి కొన్ని విషయాలు చర్చించుకుందామని కూడా మాట్లాడుకున్న సందర్భాలు ఉన్నాయి. అలాగే నేను కూడా Bible క్లాస్ పెడితే నన్ను ఇన్వాల్వ్ చేయండి, నేను మాట్లాడతాను, మీ ఇద్దరు డిసైడ్ చేసుకుంటే ఎట్లా అని కూడా అడిగిన రోజులు ఉన్నాయి గతంలో. కనుక హైదరాబాద్ వెళ్ళిన తర్వాత లలిత్ గారి దగ్గర ఇంటర్వ్యూ చేయటం జరిగిందండి.
ఆయన నన్ను ఇంటర్వ్యూ చేశారు. తర్వాత ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత మరి కరుణాకర్ కూడా, మరి పాస్టర్ గారు రండి, ఇక్కడ దాకా వచ్చారు కదా, మనం కలిసి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం, లేదా నాకు కొన్ని డౌట్లు ఉన్నాయి, మనం సడన్గా వచ్చారు కనుక మీరు నా డౌట్స్ నేను అడుగుతాను, మీరు వాటికి జవాబు చెప్పండి అని చెప్పడం జరిగింది. సో ఈ రీతిగా వారిని నేను కలవటం జరిగింది. అయితే ఈ విషయంలో నేను చెప్పదలుచుకున్నటువంటి 1-2 పాయింట్స్ మీకు చెప్తానండి. ఇలా నేను స్పందించడంలో, ఇంటర్వ్యూలు పాల్గొనటంలో, కరుణాకర్తో ముఖాముఖి మాట్లాడటంతో చాలామంది క్రైస్తవ సమాజం సంతోషించారు. వారి కామెంట్లు చూడండి, మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, హిందూ సమాజంలో కూడా కొంతమంది ఇది మంచి పరిణామం అంటూ కామెంట్ చేశారు. నాకు ఫోన్ కూడా చేశారు. నాకు చాలా సంతోషం వేసింది. వీటన్నింటికంటే ముఖ్యంగా మరి గర్వపసి కావాలని నిర్ణయించుకున్నటువంటి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈ వీడియోలను చూసి గర్వపసి కాకుండా ఆయన కావలసిన సమాధానాలు దొరికినాయి అందులో అని అతను నాకు ఫోన్ చేసి, నేను గర్వపసి కావాలని అనుకుంటున్నానండి, ఇంతలో మీ వీడియో నన్ను బలపరిచింది, మీ సంభాషణలో నిజాయితీ ఉంది, చక్కగా కూల్గా నెమ్మదిగా తడబాటు లేకుండా మీరు మాట్లాడటం నాకు చాలా నచ్చింది, నేను హిందుత్వంలోకి వెళ్ళనండి, నేను విశ్వాసంగానే జీవిస్తాను అంటూ ఒక సాఫ్ట్వేర్ కుర్రాడు ఫోన్ చేశాడు.
ప్రైజ్ లార్డ్ పాస్టర్ గారు. జాన్ బాబు సారా?
అవునండి.
నమస్తే సార్. చాలా బాగా చేశారు సార్ కరుణాకర్ అన్నతో.
Thank you brother.
Excellent అండి. మీరు అసలుకి దేవుడు చాలా నిదానంగా కూర్చొని అసలుకి అంటే నాకు తెలిసి మీరే the number 1. దేవుడు అంత గొప్ప ఆధిక్యత ఇచ్చాడు మీకు.
Thank you brother.
ఎందుకంటే అట్లా పీస్ఫుల్గా అతను తప్పు అర్థం చేసుకుంటాడని చెప్పి మీరు కరుణాకర్ గారితో ఎక్కువ చేయటం వల్ల చాలా మందికి జ్ఞానం వచ్చేసింది. యా, సో మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటున్నాడు అంతవరకే అని చెప్పేసి.
అవును.
మీరు ట్రీట్ చేసే విధానం కూడా excellent sir.
Thank you. Thank you sir.
ఎక్కడి నుంచి అండి మీరు?
మీరు తెనాలండి.
తెనాలా? ఓకే, మాది ఒంగోలు పక్కనే.
అవును. మీరు ఏం చేస్తారు సార్?
సరే సార్, నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్. ఓకే,
ఆహాహా.
చూశాను, ఇప్పుడే చూసి అదే ఛానల్లో Shivashakthi ఛానల్లో చూసి చేస్తున్నాను.
ఓకే. ఓకే.
చాలా ఎక్సలెంట్. అన్ని అసలు మీరు ఇంకా ఎక్కువ చేస్తే అండ్ ఈ Shivashakthi అదే ఎవరైతే వెళ్ళారో వాళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకొని వెళ్ళిపోయారు అనమాట.
సార్. అవునండి.
యా యా నేను ఒకనొక టైంలో అట్లా అట్లా వెళ్దాం అన్నట్టు అనిపించింది ఆ వీడియోస్ చూస్తూ చూస్తూ. ఓకే, చాలా మంది అటు వెళ్తున్నారు కదా, మీరు క్లారిటీ ఇచ్చారు.
యాహ్! హుహు.
యా, జనాలకు అర్థమైపోయింది అక్కడ వాళ్ళు విన్నవ్వకపోయినా కానీ మీ మాటలకు అర్థమైపోతుంది అన్న, జనాలకు అర్థమైపోతుంది అనమాట వ్యూవర్స్కి.
అయిపోయింది. వాళ్ళ ఇన్‌ఫ్లూయెన్స్ వల్ల మళ్ళా అటెళ్ళాలని అనిపించిందా?
అండ్ నేను చాలా సంవత్సరాల నుంచి ఇది చేస్తున్నాను. ఇది ఇట్లనే అంటే దేవుడి మీదే డిపెండ్ అయినాను, యేసయ్య మీదే.
Okay.
చాలా అసలు అంటే I experienced God. కరెక్ట్గా చెప్పాలంటే దేవుడు అంటే ఎక్స్పీరియన్స్ అవ్వాలన్నమాట. దేవుడు నిజంగా ఉన్నాడని Experience అవ్వాలన్నమాట.
Yes. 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 You are right.
అది ఎక్స్పీరియన్స్ అయ్యాను. కానీ వీళ్ళు చెప్తున్న ఈ Bible లో కొన్ని కొన్ని ఇక Shivashakthi వాళ్ళు చెప్తున్న వాటిని బట్టి కొన్ని నిజమే కదా అట్లనే అంటే కొన్నాళ్ళు ఏమైందంటే పాస్టర్ల వల్ల అని చెప్పేసి, సరే పాస్టర్లు ఎట్లుంటే నాకెందుకు, సో మనకి Bible ముఖ్యం అని చెప్పేసి కొన్నాళ్ళు దాని మీద నిలబడి ఉన్నాను అనమాట.
హ్మ్. ఓకే.
ఎట్లా అంటే పాస్టర్లు కరెక్టే, మీరు ఇందాక అన్నారు కదా దాంట్లో వీళ్ళు స్వామీజీలు కూడా అట్లా ఉంటారు కదా కొంతమంది.
ఆ!
మీరు ఎంతసేపటికి క్లియర్గా చెప్తున్నారు. ఎట్లా అంటే 95 మందిని చూడండి, 5 మందిని ఎందుకు చూస్తారు?
నలుగురిని చూడొద్దు. 90 మందిని చూడండి. యెస్.
మరలా ఒక పాయింట్లో ఎట్లా అంటే మీరు మంచింది చెడుంది మంచి చూడండి, మంచి ఒక గ్రంథం ఏదైనా గ్రంథం మంచి చూసుకుందాము అన్నారు చూడండి.
హ్మ్.
అసలు ఎక్సలెంట్ అసలు ఆ పాయింట్ మటుకు.
హ్మ్. అది మీకు నిన్న ప్లే చేశానండి. మీలో కొంతమంది చూసే ఉంటారు. ఇది నాకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. మరి ఒకలాంటి నేను పడ్డ ప్రయాసకి ఒక చక్కని ఫ్రూట్ దొరికింది. గర్వాపసికి వెళ్లకుండా ఆ వ్యక్తి ఆగిపోవటం అన్నది ఒక్క ఆత్మనైనా రక్షించగలిగితే మనకి ఎంత సంతోషం వేస్తుందండి. దేవుని దృష్టిలో ఒక్క ఆత్మ నశించడం కూడా ఆయనకి ఇష్టం లేదు. సరే, ఇదొక వెర్షన్. తర్వాత కొంతమంది అభిప్రాయం ఏంటంటే మన క్రైస్తవ సమాజంలో పాస్టర్ గారు మీరు ధీటుగా ఇంకా గట్టిగా ఇంకా ధీటుగా జవాబు చెప్పాల్సిందండి, క్వశ్చనించాల్సిందండి అంటూ మాట్లాడారు. నాకు వ్యక్తిగతంగా ఫోన్ చేశారండి. నేను వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సింధూరం లాంటి పులమడం, Bible వాళ్ళ చేతుల్లో ఉన్న బలవంతంగా లాగి చించి కిందేసి తొక్కడం, ఇలా చేస్తూ పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఏమని చెప్తున్నారంటే, మా చేతిలో సింధూరం ఉంటే.
మరి పెద్దవారండి హేమలత గారు, బ్రదర్ ఇలాగ ఇలాగా ఇంకా ఇలా మాట్లాడితే బాగుండేది అని చెప్పారు. నేను తప్పకుండా స్వీకరించాను. ఆమె మాటలు నేను గౌరవించాను. మరి అలాగే అమ్మా అని నేను చెప్పాను. అట్లాగే సోదరుడు విజయ్ కుమార్ కూడా నాకు ఫోన్ చేయటం జరిగిందండి. ఏ రీతికన్నా కానీ సరే, ఈ విషయాల్లో మీరు వీడియోలు వచ్చాక చూసి Bible కి వ్యతిరేకంగా ఏమైనా మాట్లాడినట్టుగా ఉంటే నాకు కాల్ చేయండి బ్రదర్ విజయ్ అని చెప్పానండి. సరే, ఆయన కూడా సైలెంట్ అయ్యారు. మంచిది, ఇది సహోదర భావం. అయితే కొంతమంది మీలో మరి నాకు వ్యతిరేకంగా, అంటే I mean ఈ యొక్క కలయికను వ్యతిరేకిస్తూ కొంతమంది వీడియోలు పోస్ట్ చేశారు. ఏమండి, మీరు నిజాయితీ కలిగినటువంటి వారైతే మీరు ముందు నాకు ఫోన్ చేయాలి. ఫోన్ చేసి, బ్రదర్ మీరు ఇంకా ఇలా మాట్లాడితే బాగుండేదండి, లేకపోతే ఇది ఇక్కడ మీరు తప్పు చెప్పారండి, లేకపోతే ఇక్కడ ఇంకా మీరు షార్ప్గా మాట్లాడాల్సిందండి అని ప్రోత్సహించాలి. ఏమండి సరే, అయితే ఏంటి వీళ్ళు విమర్శ చేస్తూ నా ఫొటోస్ పెట్టి ఆ విపరీతంగా ట్రోల్ చేసినట్టుగా చేశారండి. సరే, నేను కొంచెం బాధపడ్డానండి అప్పుడు ఆయన తీసేసుకొని. సరే, సహోదరులు బాధపడటంలో కొంత అర్థం ఉందిలే, అయితే అది వారి విఘ్నతకు వదిలేద్దాము అని చెప్పేసి నేను ఇంకా కొంతమందితోనైతే ఫోన్లో మాట్లాడానండి. సార్ మేము రెస్పెక్ట్గా మాట్లాడేమండి, మా ఉద్దేశాలని చెప్పారు. అనిల్ కుమార్ సోదరుడు కానీ, టిఎస్ కుమార్ సోదరుడు కానీ, అట్లాగే విశ్రాంత్ క్రిస్టియన్ కానీ. సో ఏదేమైనప్పటికీ ఈ పద్ధతి మంచిది కాదండి, అలా విమర్శ చేయకూడదు. ఎందుకంటే క్రైస్తవ్యంలోనే జన్మతః వచ్చే పాపం ఉంది అని నమ్మేవాళ్ళు 90% ఉన్నారు. లేదు లేదు అసలు జన్మ పాపం అనేది లేదు అనే క్రైస్తవులు ఒక 10% ఉంటారు నాకు తెలిసి. దీన్ని బట్టి ఒకరిద్దరు విమర్శ చేసినట్లుగా కూడా వీడియోలో నేను చూశాను. సరే, జాన్ కొయ్య అనేటువంటి సోదరుడైతే ఏదో నేను గట్టి వార్నింగ్ ఇస్తున్నానంటూ టైటిల్ పెట్టాడండి. నేను వీడియో అయితే చూడలేదు. ఏమండి, నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లా. వీళ్ళు చేత అయితే మంచి వాతావరణం సృష్టించాలి, వారితో ఢీకొట్టాలి, లేదా ప్రేమతోనైనా వారిని మన వైపు తిప్పుకోవాలి. ఏ పని పాట చేయకుండా ఏదో ఇంట్లో కూర్చొని మీ దేవుడు అట్లా, ఈ దేవుడు ఇట్లా, ఆ చరిత్ర అట్లా, ఈ చరిత్ర ఇట్లా అని చెప్పుకుంటే ఏంటంటే ఉపయోగం? జానకొయ్య గారు, మీరు ఏదో చాలా ఘోరంగా మాట్లాడారు అన్నట్లుగా నాకు ఫోన్ చేసి చెప్పారు. నేను చూడదలుచుకోలేదు, చూడలేదు, తమ్మునీళ్ళు మాత్రమే చూశాను. అసలు మీరెవరండి నన్ను ప్రశ్నించడానికి? నాకు వార్నింగ్ ఇవ్వటానికి మీకు రైట్స్ ఎక్కడవి? అసలు who are you? మీకు చేత అయితే వాళ్ళని ఢీ కొట్టండి, వాళ్ళతో మాట్లాడండి. నేను ఎప్పుడైనా మీ పేరు ఎత్తానా, మీ ఊరు ఎత్తానా జానకొయ్య గారు? దయచేసి ఇట్లాంటి పోస్టులు పెట్టడం మానుకోండి. జ్ఞానయుక్తంగా మసులుకోండి. సేవకునికి మాదిరిగా జీవించడం నేర్చుకోండి. మనం సేవకులమా లేకపోతే తన్నులాటకు దిగినటువంటి వాళ్ళమా? ఏమి యుద్ధరంగమా? వాళ్ళు మనకు శత్రువులా? హిందువులు మనకు శత్రువులా? వెళ్ళి కూర్చుంటే ఏంటి, కలిసి భోంచేస్తే ఏంటి, కలిసి మాట్లాడితే ఏంటి? ఎవరి బాణీలో వాళ్ళు మాట్లాడతారు. అజ్ఞానంగా మాట్లాడబాకండి.
అర్థమైందా? మళ్ళా ఎవరు అగ్నిపాల్ రాజు గారు, ఆనా పైన పెద్ద మనిషి, ఒక అర్థం పర్థం ఉండదు. నేనేం చేయటానికి వెళ్ళానండి? నేను మ్యాక్సిమం ఇంటర్వ్యూ అంటే ఏమైనా వాద ప్రతివాదం జరుగుతాయా? అది ఏమైనా డిబేటా? ఇంటర్వ్యూ అంటే వాళ్ళు అడిగిన వాడికి నేను కాముగా సమాధానం చెప్పాలి. రెండోది ఏంటి? Bible ప్రకారంగా అన్యులకు అన్యుడనైతిని, ఎలాగోలా వారిని నేను సంపాదించాలి దేవుని కోసం, యూదులకు యూదుడనైతిని అని పౌలు గారు అంటున్నాడు. అలా కాకుండా శత్రువులా కర్రలు తీసుకుని కొట్టుకోమంటారు అక్కడ. ఏమండి, మీకంటే హిందువులే నయమనిపించింది ఈ విషయంలో. క్రైస్తవులు ఏంటన్నా ఇట్లా విమర్శిస్తున్నారు మిమ్మల్ని గోపి సనాతన సేన నుండి గోపి గారు ఫోన్ చేసి, పాస్టర్ గారు మేము చాలా బాధపడుతున్నామండి, మరి మీ క్రైస్తవ్యం పట్ల ఇదేనా మీ ప్రేమ, మీ మీద ఇట్లా దాడి చేయటం ఏంటండి వీడియోలు పెట్టి, ఒకవేళ నాలాంటి వాడిని కలిసినా వాళ్ళు ఏదైనా వ్యతిరేకిస్తే మంచిది, కానీ కరుణాకర్ని వాళ్ళు కలిస్తే వచ్చిన తప్పు ఏంటండి, ఇది చాలా దురదృష్టకరం అండి, క్రైస్తవుల స్వభావం ఇలా ఉంటుందండి అని చెప్పారు ఆయన. నిజమే, నాకు వాళ్ళే రైట్ అనిపించింది మీకంటే. వాళ్ళకి Bible తెలియదు, సత్యం తెలియదు, యేసు ప్రభు గురించి వారు ఎరగరు. కాబట్టి వారు ఏది మాట్లాడినా పర్వాలేదు. Kreesthu ని ఎరిగి Kreesthu ను ప్రకటిస్తూ Kreesthu సాక్షుల అపాలజిస్టులు అంట. అంటే మీరు ఏమైనా పైనుంచి ఓడిపడ్డారా? అపాలజిస్టుల పని అపాలజిస్టులు చేయాలి, పాస్టర్ గారి పని పాస్టర్ గారు చేయాలి, మీరేదో సంఘం చూసుకోండి అంటూ ఎవరో మాట్లాడారండి. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి. దేవుడు ఏమైనా మీకేమన్నా దేవుడు కేటాయించాడా మీరు అపాలజిస్టులుగా ఉండి మీరు పోరాటం చేయమని? లేక మీరు ఏమైనా పైనుంచి ఊడిపడ్డారా? నేను సైలెంట్గా ఉన్నాను, మరలా మరలా వీడియోలు పెడుతున్నారు. సరే పోనీ సహోదరులు, నేను అర్థం చేసుకున్నాను, పోన్లే ఒక కాస్త ఆవేశంలో అర్థం ఉందిలే, వాళ్ళు తెలుసుకుంటారులే అని సైలెంట్ అయ్యాను. మరలా మరలా పోస్టులు పెడతా ఉంటే చూస్తా ఊరుకుంటాను అనుకున్నారా? అంటే మంచి చేసేవాడిని చేయనివ్వరు, మీరు మంచి చేయరు. జన్మ పాపం లేదు అనేవాళ్ళు ఎవరైనా ఉంటే ఛాలెంజ్ మీకు క్రైస్తవ్యంలోనే. డిబేట్కి నేను సిద్ధం. దమ్ము ధైర్యం ఉంటే రండి, బయటికి రండి, కూర్చుని మాట్లాడుకుందాం ప్రేమతో. ఇదొక విషయం అండి. నేను ఈ విషయంలో నిన్న టిఎస్ కుమార్ సోదరుని కూడా ప్రేమతో, ఆయన అంటే నాకు ఎంతో రెస్పెక్ట్ అండి, ప్రేమతో చెప్పాను నేను, బ్రదర్ ఈ విషయం మంచిది కాదు, ఇలాంటి టైటిల్ పెట్టడం మంచిది కాదు, ఇలా మాట్లాడటం మంచిది కాదు, మీకు చేతనైతే కూర్చుని మాట్లాడదాం రండి అని చెప్పాను నేను ప్రేమగా మా సోదరుడు టిఎస్ కుమార్ గారికి కూడా. కనుక నేను చెప్పేది ఏంటంటే, మీరేదో స్వార్థపూరితంగా నిజంగానే మీకు అవకాశం రాలేదు కనుక ఎవరికో అవకాశం పోయిందన్నటువంటి అసూయ మీలో కనబడింది. ఏమండి, ఎట్లా పిలుస్తారు? తెల్ల లెగిస్తారు, దేవుడు తిడతా ఉంటే రండి అయ్యా కూర్చోండి అయ్యా ఇంటర్వ్యూ చేద్దామని పిలుస్తారు మిమ్మల్ని. నేను ఎప్పుడు తిట్టను గనక, ద్వేషించను గనక, ప్రేమ చూపిస్తాను గనక, ఎంతవరకు గద్దించాలో అంతవరకే గద్దిస్తాను గనక వారు నన్ను ప్రేమిస్తారు, వారు నన్ను ఆహ్వానిస్తారు. మీలాంటి వారిని వాళ్ళు ఎట్లా ఆహ్వానిస్తారు? ఇది కూడా తెలియదా మీ జ్ఞానం? కేవలం స్వార్థపూరితంగానండి, ఈర్ష్యతో ఎవరికి లేనటువంటి ఛాన్స్ జాన్బాబు గారికి వచ్చింది, ఈయన పెద్ద మనగాడ మేధావా అన్నట్లుగా లోపల ఫీల్ అయ్యి టప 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 వీడియోలు పెట్టేస్తున్నారు. బుద్ధి జ్ఞానం ఉండక్కర్లా.
సారీ అండి, క్షమించండి మన వ్యూవర్స్ అంతా, నాకు కాస్త బాధ అనిపించిందండి. సరే, అయినా నేను ఊరుకున్నాను. మరలా మరలా పోస్టులు పెడుతున్నారు, అందువల్ల నేను మాట్లాడాల్సి వస్తుంది. అది ఎప్పుడైనా మీ విషయాలు నేను కలిగించుకుని మాట్లాడానా? ఏదైనా తప్పు మాట్లాడితే ప్రేమగా నాకు ఫోన్ చేసి చెప్పండి, లేదా పోనీ ప్రేమతో స్పందించి టైటిల్ కూడా మంచిగా పెట్టండి, పాస్టర్ గారు ఇంకా మీరు మంచిగా మాట్లాడితే బాగుండేది అని. గట్టి వార్నింగ్లు, జాన్బాబు గారు మీరు కూడా పాపంలో పుట్టారా, ఏంటి ఈ టైటిల్స్, ఏంటి పిచ్చి టైటిల్స్? దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్త ప్రతి ఒక్కరు కూడా. నేను ఆ రోజు చెప్పిన I don't care అని, మీలాంటి వాళ్ళు ఇట్లాగే కారు కోతలకు వస్తారని నాకు ముందే నేను ఎక్స్పెక్ట్ చేశాను. ఇప్పటికి కూడా చెప్పిన I don't care anybody. మీకు చేతనైతే డిబేట్ చేద్దాం రండి కూర్చొని. వీడియోలు పెట్టి ఇతరులను అవమానించే కార్యక్రమం ఒక దైవ సేవకులుగా చేయకండి, దేవుని ఎరిగిన పిల్లలుగా చేయకండి. హిందువులు అలా చేస్తారు. మీరు మూర్ఖులు కాదు కదా, మీరు అన్నం మీద తింటున్నారు కదా, మనుషులే కదా, సత్యం ఎరిగిన వారే కదా, Bible పట్టుకున్న వారే కదా. ఎట్లా మాట్లాడాలి, ఏం టైటిల్ పెట్టాలి, ఎవరు మీరు నాకు వార్నింగ్ ఇవ్వటానికి? సరేనండి, నాకు కలిగిన బాధను బట్టి ఈ విషయం మాట్లాడాను, దయతో నన్ను అర్థం చేసుకోండి. నేను కూడా వీళ్ళని అర్థం చేసుకుని సరే పోనీలే, వాళ్ళు కాస్త బాధ అనిపించిందేమో వాళ్ళు ఏదైనా దేవుని గురించి మాట్లాడుతుంటే అని నేను సహించి నేను మాట్లాడకుండా వదిలేశానండి. మేనర్స్ తెలిసినటువంటి వాళ్ళు నాకు చక్కగా ఫోన్ చేసి, అయ్యా ఇలా మాట్లాడుంటే బాగుండేది, లేకపోతే శభాష్ మంచిగా మాట్లాడారు అని చెప్పారు. మంచిగా మాట్లాడారు, కూలుగా మాట్లాడారు, చక్కగా చెప్పారయ్యా, మీ చేతనైనంత మట్టుకు ప్రేమ చూపించారయ్యా అని అనేక మంది ఫోన్లు చేశారు. ఈ నలుగురు ఐదుగురు వీడియోలు పెట్టిన వాళ్ళు తప్ప. మరి దానికేమనాలి? అసలు గర్వాపస్ అయ్యే వ్యక్తి వెనక్కి తిరిగాడు నా వీడియో చూసి, మరి దానికేమంటారు మీరు? అర్థం చేసుకోండి. సరే, ఎనీవే, వీళ్ళు నా శత్రువులు కాదండి, నా మీద యాంటీకి పెట్టిన నా మిత్రులే, నా సహోదరులే. బాధ కలిగింది కాబట్టి నేను మాట్లాడుతున్నాను. దేవునికి పక్షంగా నిలబడ్డ వాళ్ళే, దేవుని కోసం పోరాటం చేస్తున్న వాళ్ళే. అయితే నేను ఎప్పుడు వాళ్ళు విమర్శించలేదు, వాళ్ళు ఏది కూడా వ్యతిరేకించలేదు. పని కట్టుకున్నల్లా ఇలా వాళ్ళు మాట్లాడటం చాలా దుఃఖకరం అనిపించింది. Thank you అండి. God bless you. అందరికీ వందనాలు.
Say you're only young once, but we live for it, we die for it, we live for forever. They say you're only young once, but we live for it, we live for it, we live.